మనిషికి జ్వరం ఎందుకు వస్తుంది? అసలు జ్వరం అంటే ఏంది? మామూలుగా జ్వరం అంటే ఏంటంటే మామూలుగా మనిషి యొక్క శరీరం వచ్చేసి మామూలుగా అయితే శరీర టెంపరేచర్ ఉష్ణోగ్రత వచ్చేసి ముప్పై ఏడు డిగ్రీల సెల్సియస్గా ఉంటుంది. అదే ఫారిన్హీట్లో వచ్చేసరికి నైంటీ సెవెన్ నుంచి నైంటీ నైన్ మధ్యలో ఉంటుంది అనేది వైజ్ఞానిక శాస్త్రంలో తెలుస్తున్నటువంటి విషయం ఇది. అయితే ఎప్పుడైతే శరీరం యొక్క ఉష్ణోగ్రత దీనికంటే మించుతుందో, థర్టీ సెవెన్ డిగ్రీ సెంటీగ్రేడ్ కంటే మించినప్పుడు, ఎక్కువైనప్పుడు థర్టీ ఎయిట్ థర్టీ నైన్ అట్లా వచ్చినప్పుడు దాన్ని మనము జ్వరంగా చెప్పుకోవచ్చు. మన మనిషికి జ్వరం వచ్చిందనే విషయము చెప్తాం. అయితే ఈ జ్వరానికి కారణాలు ఏంది? జ్వరం రావడానికి కారణాలు ఏంటి అన్నప్పుడు మనకు ముఖ్యంగా నాలుగు కారణాలు కనిపిస్తున్నాయి. ఫస్ట్ది వచ్చేసి మొదటి కారణం వచ్చేసి వైరస్ ఆధారంగా వచ్చేటువంటి ఇన్ఫెక్షన్స్. వైరస్ ఆధారంగా వచ్చేటువంటి ఇన్ఫెక్షన్స్ వచ్చేసి సాధారణ జలుబు, డెంగ్యూ, చికెన్ గున్యా, కామర్ల లాంటి అటువంటి జబ్బులు, ఇవి వీటి వల్ల వచ్చేటువంటి ఇన్ఫెక్షన్స్ వల్ల వచ్చేటువంటిది ఒక రకమైనటువంటి ఫీవర్. ఇక రెండోది వచ్చేసి బ్యాక్టీరియా వల్ల వచ్చేటువంటి ఫీవర్. ఈ బ్యాక్టీరియా వల్ల వచ్చేటువంటి ఫీవర్ వచ్చేసి టైఫాయిడ్, న్యూమోనియా, తర్వాత ట్యూబర్క్లోసిస్, క్షయ లాంటివి ఇవి బ్యాక్టీరియా వల్ల వస్తాయి. వీటితో పాటు ఇంకొక రకమైనటువంటి జబ్ ఫీవర్ వచ్చేటువంటి కారణాలు ఉన్నటువంటి ఇన్ఫెక్షన్స్ పారాసైటిక్. పారాసైటిక్ ఇన్ఫెక్షన్ అంటే ఇది ముఖ్యంగా మలేరియా. మలేరియా అంటే దోమకాటు వల్ల వస్తుంది. మలేరియా పారాసైట్ వల్ల వచ్చేటువంటిది ఫీవర్ కారణమవుతుంది, అదొకటి. ఇంకోటి జీర్ణకోశ వ్యాధులలో వచ్చేటువంటి అమీబియాసిస్. ఈ అమీబియాసిస్ వల్ల కూడా మనకు జ్వరం వస్తుంది. ఇక నాలుగోది వచ్చేసి ఇతర కారణాలంటే దీంట్లో ముఖ్యంగా చెప్పుకోవాల్సినది వచ్చేసి టై క్యాన్సరు, తర్వాత గాయాలైనప్పుడు మనిషికి ఎక్కడైనా కాలినా ఏదైనా గాయాలైనా వచ్చేటువంటి ఇన్ఫెక్షన్స్ వల్ల వచ్చేటువంటి ఫీవరు, తర్వాత సన్ స్ట్రోక్. సన్ స్ట్రోక్ అనేది కూడా ఒక ముఖ్యమైన కారణం జ్వరం రావడానికి. ఇప్పుడు ఈ జ్వరం వచ్చే కారణాలు నాలుగు చెప్పాను కదా, వాటి గురించి మనము కొంచెం క్లియర్గా మీకు తెలియజేస్తాను. ఎందుకంటే మీరు ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటే మీకు ఏ విధమైనటువంటి ఇన్ఫెక్షన్స్ రాకుండా మీరు దాన్ని ఆపగలుగు ఆపుకోగలుగుతారో అనే విషయం మీరు తెలియజేయడం కోసము ఈ విషయాలు చెప్తున్నాను. ముఖ్యంగా మొదటిగా మనకు వచ్చేటటువంటిది వైరల్ వైరల్ ఇన్ఫెక్షన్స్లలో డెంగ్యూ, స జలుబు, తర్వాత చికెన్ గున్యా లాంటివి, కామెర్ల లాంటివి చాలా ముఖ్యమైనవి. ఇందులో సాధారణమైన జలుబు అంటే మనము కా మామూలుగా ఎవరికైనా ఇతరుల నుంచి జలుబు వచ్చినప్పుడు అది మనకు పాకుతుంది. అంటే ఎవరైనా జలుబు కలిగిన వ్యక్తులు మన ఇంట్లో ఉంటే మీరు ఖచ్చితంగా మాస్క్ ధరించండి. అలాగే చికెన్ గున్యా, డెంగ్యూ లాంటివి ఇవన్నీ దోమకాటు వల్ల వస్తాయి. దోమల నుంచి జాగ్రత్తగా ఉండండి. ఇక ఇంకా మూడోది ఇప్పుడు కామెర్లు అనేది. కామెర్లు యాక్చువల్గా రెండు రకాలుగా వస్తాయి. ఒకటి హెపటైటిస్ ఏ అని చెప్తాము, ఒకటి హెపటైటిస్ బి అని చెప్తాము. ఈ హెపటైటిస్ ఏ అనేది మామూలుగా వాతావరణం నీళ్ళల్లో కలుషితం కావడం వల్ల, కలుషిత నీరు తాగడం వల్ల ఈ హెపటైటిస్ ఏ అనేది వస్తుంది, కామెర్లు అనేది వస్తుంది. ఈ హెపటైటిస్ ఏ అనేది ఉన్న వ్యక్తి ఆ నీళ్లు తాగి ఆ నీళ్ళ నుంచి ఆ నీళ్ళల్లో మనం తాగే నీళ్ళల్లో అది కలవడం వల్ల వస్తుంది. అంటే మనము నీళ్లు తాగేటప్పుడు జాగ్రత్తలు తీసుకుంటే ఈ కామెర్ల వ్యాధి నుంచి మనల్ని మనం కాపాడుకోవచ్చు. ఇక రెండో రకమైనటువంటి కామెర్లు, ఇది వచ్చేసి రక్త మార్పిడి వల్ల కానీ సెక్స్ వల్ల కానీ ఈ హెపటైటిస్ బి అనే వ్యాధి వస్తుంది. అంటే ఈ హెపటైటిస్ బి సోకిన వ్యక్తితో మనము శారీరకంగా కలిసినా కానీ లేదా అతని ద్వారా అతని రక్తం ఇంకొకరికి ఎక్కించడం వల్ల ద్వారా కానీ ఈ హెపటైటిస్ బి అనేది వస్తుంది. ఇది కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి కామెర్లు. ఇక మామూలుగా వచ్చేటువంటి బ్యాక్టీరియా వల్ల వచ్చేటువంటి జ్వరాలు, ఇందులో ముఖ్యమైనది మనం చెప్పుకోవాల్సి వస్తే టైఫాయిడ్. టైఫాయిడ్ అనేది సల్మనుల్లా టైఫీ అనేటువంటి బ్యాక్టీరియా తోటి వస్తుంది. ఇది కూడా మామూలుగా వాటర్ కలుషితం ద్వారానే ఈ టైఫాయిడ్ అనేది మనకు వస్తుంది. అంటే మనం టైఫాయిడ్ నుంచి రాకుండా కాపాడుకోవాలనుకుంటే కలుషిత ఆహారం తీసుకోవడం కానీ కలుషిత నీరు తాగడం కానీ చేయకూడదు. వీటి వల్ల ఈ టైఫాయిడ్ అనేది వస్తుంది. న్యూమోనియా మాత్రము డ్రాప్లెట్స్ ద్వారా, అంటే ఎవరికైనా న్యూమోనియా లాంటిది, క్షయ లాంటిది, టీబీ లాంటిది ఉన్నప్పుడు వాళ్ళతో పాటు మనం ప్రయాణం చేసినా, వాళ్ళతో పాటు మనము కొంతకాలం వాళ్ళ రూమ్ వాళ్ళతో పాటు ఊళ్ళల్లో రూమ్లలో ఉన్న ఇంట్లో ఉన్న వాళ్ళ ద్వారా మనకు సోకేటటువంటి ఆస్కారం ఉంటుంది. ఈ క్షయ, న్యూ న్యూమోనియా లాంటివి ఊపిరితిత్తుల్లోకి వస్తాయి. కాబట్టి మనము ఎవరైనా ఇంట్లో దగ్గులు తుమ్ములు ఉన్నట్లయితే వాళ్ళ నుంచి కొంచెం దూరంగా ఉండడం అనేది మనకు శ్రేయస్కరము. ఈ విధంగా మనము బ్యాక్టీరియా నుంచి కొంచెం రక్షణను, వాటి నుంచి వచ్చేటువంటి జ్వరాల నుంచి రక్షణను పొందవచ్చు. మూడోది వచ్చేసి పారాసైటిక్ అంటే మలేరియా. మామూలుగా ఇది దోమకాటు వల్ల వస్తుంది. దోమలు ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండండి, దోమలు లేకుండా చూసుకోండి. దాంతో మనము దోమకాటు మలేరియా నుంచి కొంచెము రక్షణ పొందవచ్చు. అలాగే ఇంకా అమీబియాస్ అంటే ఇది కూడా మామూలుగా హోటళ్ళల్లో ఎక్కువ తినే వాళ్ళకు ఈ అమీబియాసిస్ వస్తుంది మన దేశంలో. ఎందుకంటే హోటల్ వాళ్ళు అంత జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల ఈ అమీబియాస్ అనేటువంటి బ్యా పారాసైటు అది దా తొందరగా వ్యాప్తి చెందడానికి వీలవుతుంది. కాబట్టి హోటళ్ళల్లో తినేటప్పుడు ఆ హోటల్ యొక్క స్టాండర్డ్స్ను కూడా మీరు చెక్ చేసుకోండి. దాంతోపాటు మనము కలుషిత ఆహారం తీసుకున్నప్పుడు ఇవి మన జీర్ణకోశంలో అంటే కడుపులో చేరి కడుపులో నుంచి పేగులలోకి చేరి ఈ పారాసైట్ వల్ల మనకు జ్వరం వస్తుంది. ఇక నాలుగవ కారణం, ఇది చాలా ముఖ్యమైన కారణం. మామూలుగా జ్వరం అనేది వస్తుంది, అతనికి ఏ కారణము కనిపించదు, శరీరంలో ఎక్కడ కూడా ఏమీ కనిపించదు, కానీ జ్వరం వస్తుంది. ఇలాంటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఒకరోజు రెండు రోజులు చూసి తర్వాత మూడు నాలుగు రోజులు కూడా ఇంకా జ్వరం కంటిన్యూగానే ఉంటే మాత్రము ఖచ్చితంగా బాడీ మొత్తం చెకప్ చేసుకోవాల్సి వస్తుంది. మంచి ఫిజిషియన్ని కలిసి మీ ఎపటైట్ అంటే అప్పుడు ఆకలి తగ్గడము, బరువు తగ్గడము ఇలాంటివన్నీ ఏమన్నా ఉన్నాయా అనేది డాక్టరు పరీక్ష చేసి మీకు కొన్ని పరీక్షలు చేయడం ద్వారా ఈ క్యాన్సర్ ఉందా లేదా అనేది నిర్ధారణ చేసుకోవచ్చు. సో ఇది మాత్రం కొంచెం జటిలమే, తెలుసుకోవడం అనేది చాలా కష్టమైన పని. కాకపోతే నేను ఇచ్చే మీకు ఇచ్చేటువంటి సలహా ఏంటంటే, ఎక్కడైనా మీకు శరీరంలో గడ్డలు లాంటివి అంటే నొప్పి లేకుండా వాపుల్లాగా వస్తుంటాయి, నోట్స్ అని చెప్తాం, లింఫ్ నోట్స్ లాంటివి. అట్లాంటివి ఏమన్నా మీకు కనిపిస్తే మాత్రము నెగ్లెక్ట్ అంటే దాన్ని నిర్లక్ష్యం చేయకుండా ఖచ్చితంగా డాక్టర్ను సంప్రదించడం వల్ల దాన్ని పరీక్ష చేసి అది ఎలాంటిది అనేది, చెడుదా మంచిదా అనేది నిర్ధారిస్తారు. కాబట్టి శరీరంలో ఎక్కడైనా ఏదైనా వాపు లాంటి గడ్డలు లాంటివి ఉంటే ఖచ్చితంగా డాక్టర్ను కలవండి. దాని ద్వారా మనకు ఈ క్యాన్సర్ నుంచి తొందరగా కొంచెము తెలుసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ప్రైమరీలో తెలుసుకుంటే ట్రీట్మెంట్ కూడా చాలా సులువు అవుతుంది. అలాగే ఇంకొకటి వచ్చేసి నీకు గాయాల వల్ల జ్వరాలు అంటే గాయం వల్ల, సన్ స్ట్రోక్ వల్ల, గాయాలంటే మనకు శరీరంలో ఎక్కడైనా కాలినా ఎక్కడైనా దెబ్బలు తగిలినా ఆ కట్ అయిన ప్లేస్లో నుంచి బ్యాక్టీరియా లోపలికి పోవడానికి, బాడీ శరీరంలోనికి పోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అక్కడ చీము లాంటిది వచ్చిందంటే ఖచ్చితంగా అక్కడ ఇన్ఫెక్షన్ ఉంది ఉన్నట్లే, దాంతో మనకు జ్వరం వస్తుంది. సో ఇది ఈ విధంగా మనకు జ్వరం వస్తుంది, జ్వరం నుంచి రక్షించుకోవచ్చు. ఇంకా ఇంకా ఇంకో ముఖ్యమైన విషయం మీకు చెప్పాలలుచు చెప్పదలుచుకున్నది ఏంటంటే, జ్వరం వచ్చిన నలభై ఎనిమిది గంటల వరకు మీరు డాక్టర్ను సంప్రదించాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే డాక్టర్ కూడా ఏం తెలియదు. నలభై ఎనిమిది గంటల వరకు మిమ్మల్ని పరీక్షిస్తే మీ క్లినికల్గా మీ ఫీచర్స్ అన్నీ అతనికి తెలిసినప్పుడే ఒక నిర్ధారణకు రాగలుగుతాడు డాక్టరు. కాబట్టి మీకు జ్వరం వచ్చిన వెంటనే డాక్టర్ దగ్గరికి పరిగెత్తకుండా రెండు రోజుల వరకు, మామూలు జ్వరం వచ్చినప్పుడు రెండు రోజుల వరకు జ్వరము అంటే క్రోసిన్ లాంటి ట్యాబ్లెట్లు వేసి మూడు పూట్ల రెండు రోజులు గమనించి రెండు రోజుల తర్వాత కూడా తగ్గకపోతే ఇంకేదన్నా అంటే దగ్గు లాంటివి, జలుబు లాంటివి, యూరిన్లో మంట లాంటిది అలాంటివి వస్తే అప్పుడు డాక్టర్కు కూడా చాలా సులువు అవుతుంది. ఎక్కడ ఇన్ఫెక్షన్ ఉంది అనేది తెలుసుకొని దాని ప్రకారంగా పరీక్షలు చేసి మీకు ట్రీట్మెంట్ ఇస్తారు. కాబట్టి ఎవరైనా సరే ఫీవర్ వచ్చినా ఇరవై నాలుగు నలభై ఎనిమిది గంటల వరకు డాక్టర్ను కలవాల్సిన అవసరం అయితే ఉండదు. త్వరపడి డాక్టర్ను కలుస్తుంటారు. మామూలుగా చలి జ్వరం వచ్చినా సరే మీరు క్రోసిన్ వేసి కంట్రోల్ చేసుకోవాలా. నా ఆరు గంటలకు ఒకటి క్రోసిన్ లెక్క వేసుకుంటే ఖచ్చితంగా రెండు రోజులలో మీకు ఫీవర్ కంట్రోల్ అయిపోతుంది. కామన్గా వైరల్ ఫీవర్లు అన్నీ కూడా నలభై ఎనిమిది గంటల లోపలనే మన శరీరం వాటికి రోగనిరోధక శక్తి పెంచుకుంటుంది కాబట్టి వైరల్ ఫీవర్లు వాటంతలు అవే తగ్గిపోతాయి, డాక్టర్ అవసరం ఉండకపోవచ్చు. కానీ నలభై ఎనిమిది గంటల తర్వాత కూడా, రెండు రోజుల తర్వాత కూడా మీకు జ్వరం తగ్గకపోతే ఖచ్చితంగా ఫిజిషియన్ను కలిసి సలహాలు తీసుకొని ట్రీట్మెంటు తీసుకోండి. నా వీడియోలు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.